Hi friends, welcome back to my channel. అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడైతే ఓకే, బాగానే ఉన్నాను. అందరైతే బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను చేసిన మిస్టేక్ అయితే మీరు అస్సలు చేయొద్దు అని నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అసలు ఇంతకు ఏ మిస్టేక్ చేశాను అనేది ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, నాకైతే ఫీవరు, కోల్డ్, కాఫ్ ఒక 10 డేస్ వరకు అయితే సఫర్ అయ్యాను. ఇప్పటికి కూడా నాకు లైట్గా కోల్డ్, కాఫ్ ఉంది ఫ్రెండ్స్. అసలు నేను ఇంతకు ఏ మిస్టేక్ చేశాను అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. అయితే నాకు ఈరోజు వెనస్డే కదా, సాటర్డే రోజు అయితే నాకు నార్మల్గా కోల్డ్ స్టార్ట్ అయింది. నార్మల్గా కోల్డ్ స్టార్ట్ అయింది కానీ నార్మల్గా ఏం చేశానంటే మెడికల్ షాప్లోకి వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకున్నాను, వేసుకున్నాను. కొంచెం కంట్రోల్ అయినట్టు అనిపించింది. సండే మార్నింగ్ లేసే వరకు అయితే మొత్తం బాడీ పెయిన్స్ వచ్చాయి, ఫీవర్ స్టార్ట్ అయిపోయింది, కోల్డ్ కాఫ్ అనేది కొంచెం పెరిగిపోయింది. అరే ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాం కదా, కంట్రోల్ అవుతుందిలే, ఏం కాదులే అని నేనైతే లైట్ తీసుకున్నాను. హాస్పిటల్కి కూడా వెళ్ళలేదన్నమాట. అయితే ఈ సండే రోజు ఏమైందంటే ఈవినింగ్ వరకు ఇంకా హెవీగా హెవీగా ఫీవర్ స్టార్ట్ అయిపోయింది. ఇక నేను కొంచెం ఏం చేస్తానంటే హెవీగా ఫీవర్ స్టార్ట్ అయిందని డోలో 650 కొంచెము ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కొంచెం డోస్ ఎక్కువ అయితే రాపించుకొని మెడిసిన్స్ తీసుకున్నాను. సండే రోజు మిడ్ నైట్ వరకు ఫీవర్ కంట్రోల్కి వచ్చేసింది. ఈ కంట్రోల్కి పోయింది, ఏం ప్రాబ్లం లేదు అని అనుకున్నాను, సంతోషపడ్డాను. ఇక్కడ అసలైన మ్యాటర్ ఏంటంటే తెల్లారి కూడా నాకు ఫీవర్ లేదు. తెల్లారి ఈవినింగ్ రోజు మళ్ళీ ఫీవర్ స్టార్ట్ అయింది అన్నట్టు. ఈ సండే రోజు కూడా మా డాడీ అయితే, మేము ఇప్పుడు సిటీలో ఉంటాము, మా డాడీ విలేజ్ నుంచి నైట్ 8 o'clock 40 kilometers journey చేసి నా దగ్గరికి వచ్చాడు. ఎందుకంటే అంత హెవీగా ఉందన్నమాట ఫీవర్, కానీ బాడీ కంట్రోల్ లేనంత టెంపరేచర్కి వెళ్ళిపోయింది. ఇక అటో ఇటో ఈ సండే మిడ్ నైట్ ఫీవర్ తగ్గిపోయింది. నెక్స్ట్ డే ఇక మండే ఈవినింగ్ కల్లా మళ్ళీ ఫీవర్ స్టార్ట్ అయిపోయింది. మా డాడీ వెళ్ళిపోయాడు, మళ్ళీ ఫీవర్ స్టార్ట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ డే ఇట్లనే వాడుకుంటూ ఉన్నాను మెడిసిన్స్. నెక్స్ట్ డే ట్యూస్డే కల్లా మా పాపకు ఫీవర్ స్టార్ట్ అయింది. మళ్ళీ వెనస్డే రోజు మా బాబుకు, అలాగే మా మిస్సెస్కు, ఇలా ఇంటిల్లిపాది నలుగురికి ఫీవర్ స్టార్ట్ అయిపోయింది. ఇక మా ఫాదరు, మా అత్త మామ కూడా వీళ్ళంతా వచ్చారన్నమాట. ఎందుకంటే వీళ్ళందరినీ చూసుకోవడానికి ఎవరు లేరు కాబట్టి వీళ్ళంతా వచ్చేసారు. దీంట్లో ఏమైందంటే ఒక 2-3 డేస్ ఇలా గడుస్తుండగా మా అంకుల్కి కూడా లైట్గా కోల్డ్ కాఫ్ నుంచి ఫీవర్ స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పటికి కూడా లైట్గా కోల్డ్ కాఫ్ ఉంది. అందుకని మన ఛానల్లో ఇప్పటివరకు కూడా కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాము. డైలీ మనం వీడియోస్ అయితే అప్లోడ్ చేసేవాళ్ళము, కానీ ఈ మధ్యలో గ్యాప్స్ అయితే వచ్చింది.
అయితే ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే, ఎవరైతే ఫీవర్ కానీ కోల్డ్ కానీ కాఫ్తో సఫర్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే మాస్క్ పెట్టుకోవాలి ఇక్కడ. అదే నేను డాక్టర్ దగ్గరికి కన్సల్ట్ అయ్యాను. వెళ్ళిన తర్వాత నాకు అన్ని బ్లడ్ టెస్టులు చేశాడు. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇవంతా రిపోర్ట్స్ అన్నమాట. టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా, హీమోగ్రామ్ చేశారన్నమాట. 4 టెస్టులు చేశారు. ఈ 4 టెస్టులు కూడా మనకి ఏమొచ్చిందంటే నార్మల్ రిపోర్ట్ వచ్చింది. అయితే ఇప్పుడు నేను మెయిన్గా ఫస్ట్ సఫర్ అయింది నేను కాబట్టి, ఇక్కడ నేను మాస్క్ పెట్టుకోలేకపోవడం వల్ల ఏమైంది, నా నుంచి ఇంకా మిగతా వాళ్ళకి కూడా ఈ కోల్డ్ కాఫ్ అనేది కొంచెం వైరస్ కదా, ఈ వైరస్ అందులోని ఈ వాతావరణం కూడా మనకు అనుకూలంగా లేకపోవడం వల్ల మనకు ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా viral fevers, viral colds, cough వీటితోనే సఫర్ అవుతున్నారు. హాస్పిటల్లో కూడా నేను వెళ్ళినప్పుడు కూడా చాలా కేసెస్ కూడా ఇలాంటి కేసెస్ వచ్చాయి. డాక్టర్ కూడా అప్పటికే అన్నాడు, బాబు మీరు మాస్క్ పెట్టుకోవాలి, మీరు పెట్టుకుంటే మీ ఇంట్లో వారికి కూడా ఎవరికి సోకదు, మిగతా వారికి కూడా ఏం కాకుండా ఉంటుంది, నువ్వు మాస్క్ పెట్టుకోకపోతే మిగతా వాళ్ళకి కూడా అంటుకుంటుంది అని చెప్పాడు. ఆల్రెడీ మా పాపకు, నాకు, మా పిల్లలకు అంటుకున్న తర్వాత నేను డాక్టర్ దగ్గరికి కన్సల్ట్ అయిన తర్వాతనే ఈ మ్యాటర్ చెప్పాడు అనమాట. అంటే నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పుడని కావచ్చు, తర్వాత అయినా కావచ్చు, మనకు కామన్గా కోల్డ్ కాఫ్ కానీ ఏమైనా వైరల్ ఫీవర్ అంటే జ్వరం వస్తూ తగ్గుతూ వస్తూ ఉంటుంది కదా, అలాంటి సిచ్యువేషన్స్లలో ఖచ్చితంగా మనం మాస్క్ పెట్టుకోవడం వల్ల మనము సేఫ్గా ఉంటాము, ప్లస్ మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా సేఫ్గా ఉంటారు. ఎందుకంటే మన కోసం వాళ్ళు కొంచెం పని చేస్తూ ఉంటారు కదా మనం హెల్త్ బాగాలేని టైంలో, అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళకు కూడా అంటుకునే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మనం అందరం జాగ్రత్తగా ఉండాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఫీవర్ వల్ల కూడా ఏంటంటే ఇప్పటివరకు మన ఛానల్లో కూడా చాలా వరకు వీడియోలు అప్లోడ్ చేయలేకపోయాము. ఎందుకంటే డైలీ ప్రతిరోజు ఒక షార్ట్, ఒక లాంగ్ వీడియో మేము అప్లోడ్ చేసేవాళ్ళము. ఈ ఫీవర్ వల్లనే అప్లోడ్ చేయలేకపోయాం. మెయిన్గా ఈ ఫీవర్, ఈ వైరల్ ఫీవర్, కోల్డ్ కాఫ్ వల్ల బ్రీతింగ్ ప్రాబ్లం చాలా ఎక్కువ అయిపోయింది ఫ్రెండ్స్. అసలు ఇప్పటికి కూడా నేను మాట్లాడడానికి చాలా బ్రీతింగ్ తీసుకొని మాట్లాడవలసి వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్లోకి ఎప్పుడైనా ఎంటర్ అయినప్పుడు ఖచ్చితంగా మాస్క్ పెట్టుకోండి. మాస్క్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సేఫ్గా ఉంటారు. అలాగే ఎక్కువ రద్దీగా ఉన్న ప్లేస్లో, గుంపులు గుంపులుగా ఉన్న ప్లేస్లలో కూడా మాస్క్ పెట్టుకొని తిరగడం చాలా సేఫ్టీ. ఎందుకంటే ఇలాంటి కేసెస్ వస్తున్నప్పుడు మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది.
మన ఈ ప్లేస్లో ఎక్కువ ఫీవర్స్ కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయని మనకు ఆల్మోస్ట్ తెలుస్తూనే ఉంటుంది న్యూస్ ద్వారా కూడా. అలాంటి సిచ్యువేషన్స్లలో మనము మాస్క్ పెట్టుకోవడం వల్ల మనకు మనము ప్రొటెక్టివ్గా ఉంటాము. అలాగే మన ఫ్యామిలీని కూడా మనం ప్రొటెక్టివ్గా ఉంచుకోవచ్చు. చూడండి, నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్లనే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 10,000 వరకు ఖర్చు అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే అమౌంట్ సంపాదించడం అనేది చాలా కష్టం, కానీ ఖర్చు పెట్టడం అనేది చాలా ఈజీ. నేను సఫర్ అవ్వడము 10 డేస్ నేను లాస్ అయిపోయాను. అలాగే 10,000 వరకు అమౌంట్ కోల్పోయాను. అలాగే నాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా సఫర్ అయ్యారు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నాలా మీరు కూడా ఎవరు కూడా మిస్టేక్ చేయకండి. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ పెట్టుకోండి. సిచ్యువేషన్కు తగ్గట్టుగా మీరు ఉండాలని కోరుకుంటూ thank you friends.